Welcome to PVR news. YSR Congress party అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా చేపట్టిన కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమం మాచర్ల నియోజకవర్గంలో విజయవంతమైందని పల్నాడు జిల్లా వైసీపీ అధ్యక్షులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. మాచర్ల నియోజకవర్గంలో ప్రజల నుండి సేకరించిన 72,452 సంతకాల పత్రాల వాహనాన్ని వైసీపీ పల్నాడు జిల్లా అధ్యక్షులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సంతకాల పత్రాల సేకరణ వాహనం వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయానికి పంపించారు.
మాచర్ల నియోజకవర్గంలో ఉండే ఎవరైతే ఇళ్ళు రెచ్చగొట్టేసేసి తప్పుడు కేసులు ఇరికిస్తా ఉన్నారు. ఈరోజు చూస్తా ఉంటే మనకేం సంబంధం లేకపోయినా తెలుగుదేశం నాయకులకు సంబంధించి వాళ్ళు వాళ్ళు కొట్టుకొని వాళ్ళు వాళ్ళు చంపుకుంటే దాంట్లో మనల్ని ఇన్వాల్వ్మెంట్ చేసి మన మీద కేసు పెట్టిన పరిస్థితి. ఖచ్చితంగా ఇవన్నీ కూడా వాళ్ళు చేసే తప్పులన్నీ కూడా మన మీద రుద్దే కార్యక్రమం చేస్తా ఉన్నారు. టైం నేను పూర్వశంగా అన్ని కూడా ఆధారాలతో సహా ప్రజల ముందు పెట్టే కార్యక్రమం చేస్తాను. ఎందుకంటే రేపు నేను సరెండర్ అవుతా ఉన్నాను, రేపు 11 గంటల కోర్టులో సరెండర్ అవుతా ఉన్నాను. సరే, న్యాయపరంగా కూడా కోర్టుల మీద నమ్మకం ఉంది, ఖచ్చితంగా మనం ఎక్కడా కూడా భయపడకుండా ఫైట్ చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఎందుకంటే గడిచిన 20 సంవత్సరాల్లో ఎక్కడా కూడా మన పార్టీకి సంబంధించిన ఎవరు కూడా ఫ్యాక్షన్ హత్యలు మనం ప్రోత్సహించిన పరిస్థితి లేదు. వాళ్ళ టైంలో వాళ్ళు ఫ్యాక్షన్ మర్డర్లు ప్రోత్సహించి ఆ బురద వాళ్ళు పూసుకొని ఆ బురద ఏదో మనకు అంటియాలని చూస్తా ఉన్నారు. నన్నేదో ఒక ఫ్యాక్షన్ నాయకుడు ప్రొజెక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. నేను ఎప్పుడు ఫ్యాక్షన్ దూరంగా ఉంటాం. ఎందుకంటే 2004 నుంచి ఇప్పటిదాకా కూడా ఎక్కడా కూడా ఫ్యాక్షన్ మర్డర్లు అనేది మన నియోజకవర్గంలో జరగని పరిస్థితి. ఏదైతే 2000 వాళ్ళమ్మ 2003 ముందు అనంటే 99 2003 టైంలో ఏవైతే ఫ్యాక్షన్ గొడవలు జరిగినాయో ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎక్కడ కూడా ఫ్యాక్షన్ గొడవలు ముఖ్యంగా పల్నాడులో జరగకుండా చూసుకొని గడిచిన 20 సంవత్సరాల నుంచి కూడా ఎక్కడ కూడా జరగకుండా ఆ బాధ్యత మనం తీసుకున్నాం. మళ్ళీ ఏవైతే ఈ బ్రహ్మారెడ్డి వచ్చిన తర్వాతనే ఈ మళ్ళీ అతని నేర సంస్కృతి ఏదైతే మళ్ళీ పరిచయం చేసి అతను చేసే తప్పులు అతను పూసుకున్న బురద ఏదో మళ్ళీ మనకు పుయ్యాలని చూస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా టైం వచ్చినప్పుడు కూలంకషంగా చాలా చాలా చిల్లర ఆరోపణలు చేశాడు. అన్నింటికి కూడా మన సమాధానం చెప్పే పరిస్థితి రోజు వస్తుంది. దయచేసి కొన్ని రోజులు మనం ఓపిక పట్టాల్సిన అవసరం ఉంది. ఏమీ లేదు అంటే ఈ పోలీసులను పెట్టేసేసి వాళ్ళు ఇష్టం వచ్చినాక కేసులు పెట్టి బెదిరియటం, ఉత్త కేసులు పెట్టడం అన్ని నానా చేస్తా ఉన్నారు. అన్ని గమనిస్తా ఉన్నాం. ఎవరు తప్పు చేసిన వాళ్ళు ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రశ్న లేదు. టైం వచ్చినప్పుడు అంతకంతకి ఎవరు లెక్క వాళ్ళకి సరి చేసే రోజు ఖచ్చితంగా వస్తుందని కూడా తెలియజేస్తూ మనం ఒక యజ్ఞం లాగా ఈరోజు ఈ కోటి సంతకాల కార్యక్రమాన్ని జగనన్న పిలుపు మేరకు మనం చేశాము. అలాగే కమిటీలు కూడా ఉన్నాయి, అవి కూడా ఇచ్చారు. ఖచ్చితంగా కూడా నేను ముఖ్యంగా జగనన్న మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేయాలని నిర్ణయం తీసుకొని ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేయాలని ముందుకు పోతా ఉందో దాన్ని వ్యతిరేకిస్తూ జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో ఏదైతే 17 మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రంలో ఉండే పేద వర్గాలని ఆరోగ్యపరంగా ఆదుకోవాలని, కరోనా లాంటి విపత్తు పరిస్థితులు వచ్చినా కానీ పేద ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడాలనే లక్ష్యంతో ముందు చూపుతోటి 17 మెడికల్ కాలేజీలు తీసుకొస్తే దాన్ని ప్రైవేటు వ్యక్తులకి, ఎందుకంటే ఈనాటి కూటమి ప్రభుత్వం ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు నేను 14 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా చేస్తున్నాను చేసినానని చెప్పుకునే నాయకుడు కనీసం ఒక్క మెడికల్ కాలేజీ అయినా తీసుకురావాలని ఆలోచన ఆయనకు రాలేదు. పేద వర్గాలకు సంబంధించి ఆరోగ్యాన్ని కాపాడాలి, పేద కుటుంబాల్లో ఉండే పిల్లలు చదువుకోవటానికి మెడికల్ పరంగా ఉచిత సీట్లు ఇచ్చేసి వాళ్ళని డాక్టర్లు చేయాలన్న ఆలోచన ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడుకు రాని పరిస్థితుల్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన ఏవైతే మెడికల్ కాలేజ్ అమ్మాలని చూస్తా ఉన్నారు. ఎందుకంటే వైఎస్ఆర్ పార్టీ మొదటి నుంచి చెప్తా ఉంది, ఏ విషయంలో కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకునే విషయంలో గడిచిన 5 సంవత్సరాలు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చేసిన 5 సంవత్సరాలు కూడా ప్రతి సంక్షేమ కార్యక్రమం కూడా పేదలకు ఇచ్చే విషయంలో ఇచ్చిన మాట ఎలా నిలబెట్టుకున్నామో ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా వైఎస్ఆర్ పార్టీ జగనన్న నాయకత్వంలో పేదల కోసం మనం ఖచ్చితంగా ఉద్యమాలు చేసే పరిస్థితి ఉంది, చేస్తా ఉన్నాను. ప్రతి గ్రామం నుంచి కూడా మన పార్టీ ఇచ్చిన విధంగా ఏదైతే ఇచ్చారో ఇచ్చిన విధంగా కూడా కమిటీలు కూడా అన్ని కూడా జాగ్రత్తగా ఎవరైతే కష్టపడి పనిచేస్తున్నారో ప్రతి కమిటీలో కూడా కష్టపడి పనిచేసే ప్రతి కార్యకర్తకు కూడా మనం దాంట్లో స్థానం ఇవ్వాల్సిన అవసరం ఉంది, ఇస్తాం కూడా. అందరూ కూడా కోఆర్డినేషన్ తోటి ఖచ్చితంగా కమిటీలు కూడా త్వరగా పూర్తి చేయాలని సందర్భంగా కోరుకుంటూ, ముఖ్యంగా ఈ కోటి సంతకాల కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి నాయకుడికి, ప్రతి కార్యకర్తకి నేను చేతులెత్తి నమస్కారం చేస్తాను. ఉదయపూర్వకంగా ఏ రకంగా పోలీసుల చేత నిర్బంధిస్తా ఉన్నారో ఇవన్నీ కూడా దాటుకొని చాలా ధైర్యంగా ముందుకొచ్చి నాయకుల సహకారంతో కింద స్థాయిలో ప్రతి కార్యకర్త కూడా ఈరోజు ఒక నెలలోనే 72,452 సంతకాలు చేయించినారంటే దాన్ని మానిటర్ చేసిన మన పార్టీలో ఉండే మన సిబ్బంది ఎవరైతే ఉన్నారో మన వెంకటేశ్వరరావు గారికి, దాన్ని కోఆర్డినేషన్ చేసిన మన శివ కానీ, ఇక్కడున్న పీకే కానీ, మన వాళ్ళందరికీ కూడా నేను వాళ్ళకి హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే అందరినీ కూడా మానిటర్ చేశారు, దిగ్విజయంగా పూర్తి చేశాం. ప్రతి మండలానికి సంబంధించి ఇవన్నీ కూడా ఈరోజు ఇక్కడి నుంచి బయలుదేరి మన నర్సరావుపేట పార్టీ ఆఫీస్కి చేరుస్తాం. అక్కడి నుంచి 13వ తారీఖు తాడేపల్లి సెంట్రల్ ఆఫీస్కి పోతాయి. ఆ తర్వాత 17వ తారీఖు గవర్నర్ గారికి ఇచ్చే కార్యక్రమం దిగ్విజయంగా జరగబోతా ఉంది. కాబట్టి ఖచ్చితంగా మరి ఒకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
మాచర్లను చేస్తాడు.
పట్టణానికి సంబంధించి 11,394 సంతకాలు కూడా సేకరించడం జరిగింది. ప్రతి వార్డులో ప్రతి కార్యకర్త, ప్రతి కుటుంబం దగ్గర, పేద కుటుంబం దగ్గర కూడా వాళ్ళు చెప్పి చేయడం జరిగింది. పట్టణంలో ఉండే పార్టీ సీనియర్ నాయకులకు, కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే వెల్దుర్తి మండలానికి సంబంధించి కూడా 10,401 సంతకాలు చేయడం జరిగింది. వెల్దుర్తి మండలానికి సంబంధించి నాయకులకు, కార్యకర్తలకి వాళ్ళకు కూడా ప్రత్యేకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే రెంటచింతల మండలానికి సంబంధించి కూడా 12,274 సంతకాలు కూడా సేకరించడం జరిగింది. వాళ్ళకు కూడా హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే కారంపూడి మండలానికి సంబంధించి 14,743 సంతకాలు కూడా కారంపూడి మండలం నుంచి సేకరించడం జరిగింది. మొత్తం కలిపి 72,452 సంతకాలు మనం ఒక నెల రోజుల్లోనే చాలా కష్టపడి, ఎందుకంటే ఈ కార్యక్రమం చేస్తున్నప్పుడు కూడా చాలా మంది పోలీసుల చేత ఒత్తిడి చేసే కార్యక్రమం చేశారు.
ఇది ఒక పేద ప్రజలకి కాలేజీలు కాపాడుకోవాలి, పేదలకి విద్యని వైద్యం అందే విషయంలో మనం ఉద్యమం చేస్తూ ఉంటే ఇది ప్రజల్లో పోకూడదు అనే ఆలోచనతోటి ఈ కూటమి నాయకులు పోలీసులను అడ్డం పెట్టి చాలా చోట్ల కార్యకర్తల నాయకులు కూడా బెదిరించిన పరిస్థితి. కానీ ఏదైనా ఖచ్చితంగా ఇవన్నీ కూడా మనం తట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నాను, ఈ సందర్భంగా అనేక కేసులు కూడా మన మీద పెడతా ఉన్నారు. ఇప్పటికే సోషల్ మీడియా పేరుతోటి ఉన్నదానికి లేని దానికి కూడా కార్యకర్తల్ని నాయకులను తీసుకుపోయి లోపలేసి బెదిరించే కార్యక్రమం అన్ని విధాలా కూడా చేస్తా ఉన్నారు. ఇప్పుడు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అన్ని విషయాలు కూడా ప్రజలకి చెప్పే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తాం. ఈరోజు మెడికల్ కాలేజీలు కాపాడుకోవాలనే ఆలోచనతోటి ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక కార్యక్రమాలని వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కోటి సంతకాల కార్యక్రమాన్ని తీసుకొని ఈరోజు ముఖ్యంగా మన నియోజకవర్గంలో చూస్తే ముందుగా అందరికీ కూడా 5 మండలాలు మాచర్ల పట్టణానికి సంబంధించిన పార్టీ నాయకులకు, కార్యకర్తలకి అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే చాలా కష్టపడి నవంబర్ 8న ఈ కార్యక్రమం ఇస్తే ఈరోజు డిసెంబర్ 10వ తారీఖు కల్లా దరిదాపుగా 72,452 సంతకాలను మన నియోజకవర్గం నుంచి కూడా మనం పెట్టించడం జరిగింది. నేను దీంట్లో పార్టిసిపేట్ చేసిన ముఖ్యంగా నాయకులకి ప్రత్యేకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. చాలా కష్టపడి చాలా నిబద్ధతతోటి ఈ మెడికల్ కాలేజీని కాపాడుకోవాలని తాపత్రయపడుతూ అందరికీ కూడా ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అన్యాయాలని, ఏదైతే జగనన్న మెడికల్ కాలేజీల రూపంలో ఈ రాష్ట్రానికి 1,00,000 కోట్ల రూపాయల ఆస్తిని సమకూర్చాలని ఏదైనా ఆలోచన చేస్తా ఉన్నారో ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు ఆయన బినామీలకి, ఆయన అనుయాయుకులకి దారాదత్తం చేయటానికి వ్యతిరేకిస్తూ కింద స్థాయిలో కూడా ఇది తీసుకొని పోయి చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు చూస్తా ఉంటే మాచర్ల మండలంలో ఇప్పటికి 15,509 మంది చేత కూడా ఈ సంతకాల కార్యక్రమం తీసుకున్న ముఖ్యంగా మాచర్ల మండల పార్టీ నాయకులకు, కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.